ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఒకటే తుడుచుకుంటాడు.
తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో మనం ఇవాళ ఏంటి అంటే అది ఏంటి బాత్కల బేదికల్కి పోతున్నాం లడ్డన్న మ్యాచ్ చూడడానికి. ఇవాళ ఫైనల్ మ్యాచ్ అట. మన బన్నీ సోనుగాడు ఫోన్ చేసిండు, దా ఇర్ఫాన్ భాయ్ మనం ఇక్కడ పోయేద్దాం, ఒక 15 to 20 kilometers ఉంటుంది అని చెప్పిండు. సో నేను పండుకొని ఉండే, తిని ఇక బయలుదేరిన. నా కోసం ఇగో ఇక్కడ వెయిట్ చేస్తుండ్రు.
వేస్ట్ పాలు కాదు, కెమెరామ్యాన్ వేస్ట్.
సో నా కోసం ఇక్కడ సైదాపూర్ రోడ్ కాడ వెయిట్ చేసుకుంటా.
రోడ్ అంట.
సారీ, సిర్సా, అదే రా, సిర్సపల్లి.
మాట్లాడు నువ్వు మళ్ళీ.
సో గాయస్, ఇక మన కోసం వెయిట్ చేస్తున్నారు మన బన్నీ బాయ్, మహేష్, అయ్యో, సోను గాడు.
గాయస్, మన ఫైనల్ మ్యాచ్కి వెళ్తున్నా ఇప్పుడు.
వాళ్ళు ఫైనల్ మ్యాచ్ వేరు బయటికి.
ఎన్నిరా పంపించేది? మీకేం పని పాటలేదా ఇంటికాడ?
ఫైనల్ మ్యాచ్ కోసం పోతాను.
బాయ్ బాయ్.
పెద్ద పెద్ద సిక్స్లు కొట్టాలని
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కోరుకుంటాను. ఫైనల్ మ్యాచ్ మనమే విజయం కావాలని కోరుకుంటాను.
అది కాదు, మన ఇది ఏంటి ఇంకా మహేష్ పటేల్ ఏడి? ఓ మహేష్ పటేల్ లవర్ బాయ్.
అంతేలేరా, బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, అమ్మాయి పరిచయం కానీ అన్ని మర్చిపోతారు.
ఎందుకు, దేనికి? ఎన్ని కిలోమీటర్లు వస్తాయి ఇక్కడ నుంచి వెళ్ళి?
22, 22 వస్తుంది.
రెండు కలప పోయి రానా?
15 15 అనుకోరా. కుదరాదు లేదా ఈ నుంచి ఎందుకే ఫైనల్ లడ్డు వాళ్ళు.
ఫైనల్ మ్యాచ్కి వెళ్తా, ఒక స్ప్రైట్ తీసుకోవచ్చు కదా నువ్వు.
ఇట్లా ఇట్లా నన్నే తీసుకుంటారా? వ్లాగ్ తీసుకుంటా, వ్లాగ్ కోసం. అరే అసలు నేను అది కాదు, అసలు ఏంటిదంటే నేను దానికోసం వచ్చిన. అక్కడ బన్నీ వాళ్ళ ఫంక్షన్ ఉన్నాయని చెప్పిల్లా, నేను ఇంట్రో కూడా కొట్టిన, బన్నీ వాళ్ళ ఫంక్షన్ ఉన్నాయి ఇవాళ అటు పోతానా అని చెప్పి. అటు పోయేసరికి ఎవ్వరు లేరు. బన్నీ అంటానా, గున్న గున్న ఫంక్షన్. బన్నీ ఫోన్ చేస్తాను రా రా, గున్న ఫోన్ చేసిండు రెండు మూడు సార్లు. మరి అక్కడ వచ్చి వ్లాగ్ తీస్తావా అది ఇది అనుకోని.
చచ్చిపోయిన కాడ లాగ్ తీస్తారా అని.
వ్లాగ్ అంటే చచ్చిపోయిన కాడ ఉంటుందా? ఇప్పుడు ఏం దేనికోసం వెయిటింగ్?
అరవింద్ అన్న వస్తుండు. సాయన్న అరవింద్ అన్న వస్తాడు.
వీళ్ళ అన్న.
చెగోడి అన్న.
నమస్తే అన్నయ్య, పొద్దున డాక్టర్ తోలుతాడు కానీ
అన్న హాయ్ చెప్పన్నా, నా బ్లాగ్ హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు video.
Hi boys, పండగ enjoy man.
Sirsapalli cross కాడ వేడి చేస్తా అంటే ఇక నేను వచ్చేసిన. ఇంకో అన్న ఏంటంటే ఇంకా అరవింద్ చిచ్చా, అరవింద్ చిచ్చా అన్న మన టీకా బోనర్ సాయన్న కూడా వస్తాండు అంటే ఇక ఇక్కడ వేడి చేస్తున్నాం.
అరవింద్ చిచ్చా
పాల్బాయ్ చెప్పు ఇక స్టోరీ చెప్పు.
లడ్డు వల్ల ఫైనల్ మ్యాచ్ ఉన్నదంటే పోతాను. బన్నీ బాయ్ మొత్తం లీడ్ తీసుకొని కప్పు ఎట్లైనా పాప కొట్టాలని.
మనకి ఇక్కడ ఇప్పుడు ఈ వ్లాగ్లో హైలైట్ మన లడ్డుబాయే కదా, అఖిల్.
లడ్డు అఖిల్ లడ్డు
వినీత్ గానికి ఇక తిన్నాడు వాడు మొత్తం, ఇక చెమటలు వస్తానే వానికి ఒకటే తుడుచుకుంటాడు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
తిన్నావా పని? లైట్ ఎన్ని రోజులకు వాడుకుంటావు?
10 days.
10 days. మరి కిరాయి తీసుకుంటా బరాబర్.
10 డేస్కి అవసరం అయితే 10 డేస్ 11th day అయితే తీసుకో.
అయితే గాయస్ వీళ్ళ ఇంటికాడ ఎవరు మంత్రం వేసిల్లట. సో గాయస్ ఇక రెండు స్ప్రైట్లు తీసుకొని ఇక బయలుదేరుతున్నాం. ఇక ఒకటి సోను గాంధీ, ఒకటి మాది.
నా పైసలు నేనే ఇచ్చిన, నువ్వేం తీసుకోలే.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
ఓకే ఇగో ఇది నాది. ఇక పోనీ. కింద పడతావు, కింద పడతావు. రేసు గుర్రం, రేసు గుర్రం.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
రే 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 ఏంట్రా ఇది?
తో పాటు అరవింద్ అన్నయ్య కూడా, అరవింద్ అన్నయ్య ప్లస్ టేకప్ సాయి అన్న కూడా హుజురాబాద్ నుంచి వస్తారు ఇద్దరు. సో గాయస్ ఇగో ఈయనే అనమాట అఖిల్ లడ్డు, పెద్ద పెద్ద సిక్స్లు కొట్టేది ఇగో అన్న.
ఆటగాడే.
హుజురాబాద్ నుంచి ఇక మేము మొత్తం వచ్చినాం. అన్నది కూడా ఇగో పాప అయిపోయిలే. ఇగో సోనుగాడు
అన్న మోహన్
అన్న, మోహన్ అన్నట అన్న హుజురాబాదే కదా అన్న మనది. ఇగో వినీత్, ఇగో మ్యాచ్ జరుగుతుంది ఆల్రెడీ. ఇగో అన్న నవీన్ అన్న కూడా మన హుజురాబాదే, హుజురాబాద్ నుంచి వెళ్ళి
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అన్న. ఇప్పుడు మన టీం ఆడుతుందా లేకపోతే సపరేట్ టీం ఉందా లేకపోతే అఖిల్ అన్న? అఖిల్
లేదు, మన పాపపల్లి సపోర్ట్కి వచ్చిన.
సపోర్ట్ పాప మన అఖిల్ బాయ్ ఇది. ఓకే ఓకే.
మస్తు ఉంటుంది ఇప్పుడు గేమ్.
హుజురాబాద్ నుంచి వెళ్ళి బీదిగల్కి వచ్చిండు అన్న కూడా.
బ్యాట్ బాల్ ఆడతలే.
అయ్యో ఇప్పుడు మన బ్యాటింగ్ పాపేపల్లి పాప ఫైనల్గా అన్న ఇది?
Final match local Bedgal versus Papepalle final match జరుగుతుంది.
Okay okay. అయ్యో అఖిల్ భాయ్ ఇప్పుడు మనకి బ్యాటింగ్ ఎక్కుతుండు.
ఫస్ట్ అయితే ఇక్కడ పోనీ. అన్న బ్యాటింగ్ ఎక్కిండు అఖిల్ అన్న. ఇగో అన్న కూడా పాపాయిపల్లి అన్న ఆడిండు బ్యాటింగ్. అవుట్ అయినా అన్న? ఓపెనర్.
ఓపెన్ అవుట్ అయినా 3 కొట్టినా.
అన్న అఖిల్ అన్న బ్యాటింగ్ ఆడిండు, అయిపోయింది. ఎన్ని ఒక 5-6 సిక్స్లు కొట్టిండా?
6 సిక్స్లు 3 ఫోర్లు.
చెప్పురా సోను, ఎట్లా అనిపిస్తుంది?
మ్యాచ్ వన్ సైడ్ అయిపోయింది, ఏం చేయలేము. పాపపల్లి కప్పు కొడుతుంది, మనం ఉన్నప్పుడే కప్పు కొడతాం, మన ఎప్పుడు కప్పు కొడుతుంది. లాస్ట్ టైం గోపాల్పూర్ రిపీట్ అయింది, ఇప్పుడు ఇక్కడ బేతిగల్ రిపీట్ అవుతుంది. అంతే స్టోరీ. మనం లక్ ఇచ్చాం వాళ్ళకి.
లడ్డు
మ్యాచ్ మనదే, మ్యాచ్ మనదే అట కదా.
లడ్డు
ఇక అఖిల్ భాయ్ డిస్కషన్ జరుగుతుంది. అఖిల్ భాయ్ బౌలింగ్ సెట్ చేస్తుండు. మన పాల్ బాయ్ ఇక్కడ నుంచి చూస్తుండు, డిస్కషన్ జరుగుతుంది. పాల్కి ఇలా ఆడలేని మరి నువ్వు ఈ మ్యాచ్లో?
మనకు లేదురా ఛాన్స్, విలేజ్ టు విలేజ్ కదా.
మన హుజురాబాద్.
మనకు ఛాన్స్ ఇస్తే మస్తు ఉండు. నువ్వు ఆడపోతావా టీంలో? ఖచ్చితంగా ఉంటావు ఈసారి.
అవునా?
ఓన్లీ లోకలే ఆడదాం అనుకున్నాం మనం. మన టీం గెలిచిన ఓడిపోయినా ఎక్కడ బాక్స్ ఆడేటోళ్ళం ఆడదాం అనుకున్నాం. హెచ్ఓడి బన్నీ సాబ్ అడుక్కోవాలంటే.
ఏడి వాడ కూర్చున్నాడు బన్నీ. బన్నీకి ఈడ పని లేదు. మ్యాచ్లు ఉన్నాయంటే ఏ ఊరికైనా ఉరికొస్తాడు. బన్నీ
కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు.
హెచ్ఓడి బండం కోసం వాడా బాయ్స్. సో గాయస్ ఇక లడ్డనా వాళ్ళు గెలిచిళ్ళు. మన మహేష్ పటేల్, బన్నీ అందరూ ఇక హుజురాబాద్కి వెళ్ళిపోతున్నాం.
పోంపారే ఇంకే పోంపా గుద్ద పురుగు పడుతుంది కానీ పోదాం. నీకు అర్థం కాదు ఇప్పుడు. మెల్లగా పోదాం రా.
సో గాయస్ ఇక మ్యాచ్ అయితే అయిపోయింది. మన లడ్డుబాయ్ ఫైనల్కి వచ్చి ఫైనల్ గెలిచి కప్పు కొట్టిల్లు. ఇక మేము ఇప్పుడు నలుగురం పోతున్నాం. బన్నీ అక్కడనే ఆగిండు, ఒక కప్పుతోని ఫోటో దిగుతాం, గ్రూప్ ఫోటో దిగుతాం అని అక్కడనే ఆగిండు. ఆయనకి ఆడాడు ఇక్కడ కానీ ఇక కప్పుల ఫోటోలు అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా అంటాడు. సో గాయస్ ఇక బండి కూడా వచ్చేసిండు, ఫోటోలు గిటలు మొత్తం దిగి మనకి.
చెప్పినట్టే ప్రిడిక్షన్, మనం పోతే లక్కిచ్చాం పాపాయిపల్లి కానీ గెలుస్తామని.